మంత్రి ఉత్తమ్ కుమార్ ఇలాకాలో స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా ఏంటో చూపిస్తామన్నారు సూర్యాపేట జిల్లా బీజేపీ అధ్యక్షురాలు చల్లా శ్రీలతారెడ్డి. Nalgonda లోని కలెక్టరేట్ వద్ద ఇరవై నాలుగు గంటలు రైతు నిరాహార దీక్షలో పాల్గొన్న ఆమె కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం చేస్తామన్నారు. కేంద్ర పథకాలు తప్ప రాష్ట్ర ప్రభుత్వం రైతులకు చేస్తుంది ఏమీ లేదంటున్న సూర్యాపేట జిల్లా బీజేపీ అధ్యక్షురాలు చల్లా శ్రీలతతో మా ప్రతినిధి Venkatareddy face to face.
Telangana రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, రైతులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలంటూ బీజేపీ పార్టీ కదం దొక్కుతోంది. Nalgonda జిల్లా కలెక్టరేట్ ముందు ఉమ్మడి Nalgonda జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల రైతు నిరాహార దీక్షకు పిలుపునివ్వడంతో అయితే ఇక మొత్తం బీజేపీ పార్టీ రైతు సమస్యలపై దృష్టి సారించిందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనతో పాటు సూర్యాపేట జిల్లా బీజేపీ అధ్యక్షురాలు చల్లా శ్రీలతారెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం. నిన్నటి వరకు ఎన్నికల హడావుడిలో ఉన్నటువంటి ప్రభుత్వం మరొకసారి ఎన్నికలకు పోయేందుకు సిద్ధమవుతున్న తరుణంలో మీరు రైతు సమస్యలపై ఇప్పుడు ఎందుకు కదం దొక్కాల్సి వస్తుంది? ప్రధానంగా ఏం గుర్తించారు అసలు?
ఇప్పుడు ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో కూడా రైతుల పక్షాన ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఎప్పుడైతే వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నిర్వ నిర్వహించలేదు, తీర్చలేదు. ఎందుకంటే మన రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, పంట బోనస్ కావచ్చు, ఆరు మన ఎండిన పొలాలలో ఈ రోజున తడిచిన పొలాలలో పంట నష్టం ఏదైతే పది లక్షల ఎకరాలు జరిగిందని రైతు సంఘాలు ఏదైతే ఇచ్చాయో దాంట్లో ఐదు లక్షలు అని చెప్పి గవర్నమెంటే చెప్పి ఈ రోజున లక్ష ఎకరాలకు మాత్రమే మేము నష్టపరిహారం ఇస్తాం, అది కూడా తూతు మంత్రంగా పదివేల రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పడం జరిగింది. అవన్నింటినీ కూడా వారి యొక్క బాధలు, రైతుల యొక్క కష్టాలు తెలిసిన బీజేపీ పార్టీ ఈ రోజున ఈ నిరాహార దీక్ష తీసి వారికి అండగా ఉండాలి. ఎందుకంటే అన్నం పెట్టిన రైతు ఎప్పుడు ఎడవకూడదు అన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపు ఎల్లుండిలో రెండు రోజులలో Khammam లో కూడా, ఉమ్మడి Khammam జిల్లాలో కూడా ఈ దీక్ష ప్రారంభం కాబోతుంది.
రాబోయే డిసెంబర్లో గ్రామ పంచాయతీ ఎన్నికలకు కూడా సర్వం ప్రభుత్వం సిద్ధం చేస్తున్న పరిస్థితి. ఇక మీ జిల్లాకు సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి మొత్తం క్లీన్ స్వీప్ చేస్తాము వచ్చే ఎన్నికలు అని చెప్తా ఉన్నారు. ఎట్లా ఉండబోతుంది బీజేపీ?
చెప్పారు కదా ఇంతకుముందే అన్న చెప్పారు మహేశ్వర్ అన్న, ఏమైనా డబ్బులతో దౌర్జన్యంతో గెలుస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. ఈ రోజున నిజంగానే ఈజీగా గెలిచేటట్టయితే మన రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇల్లు తిరిగి కాళ్ళకు బలపాలు కట్టుకొని తిరిగి ప్రచారం చేయాల్సిన అవసరం లేకుంటుండే. వందల కోట్లు, మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారంటున్నారు బై ఎలక్షన్కి, అంత అవసరం లేకుంటుండే కదా. ఈ రోజున అక్కడ రైతులు లేరు, రైతులు లేరు. ఏదైతే సామాన్య ప్రజలు ఉన్నారో అదంతా కూడా కొంచెం అర్బన్ ఏరియా, కొంచెం మైనార్టీ ఓట్లు ఉండటం వల్ల మేము కొంచెం వెనకబడి ఉండొచ్చు. కానీ ఇక్కడ మాత్రం అట్లాంటి పరిస్థితి ఉండదు. స్వీప్ చేస్తామని చెప్తున్నారు, ఎవరు స్వీప్ చేస్తారని కూడా చెప్పలేదు కదా, మా పార్టీ అని అనలేదు అంటున్నా అన్న.
అయితే సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా రెండు రోజుల నుంచి పత్తి కొనుగోళ్లు నిలిచిపోయాయి. ఇప్పటికే కపాస్ యాప్ ద్వారా ఏడు క్వింటాల కంటే ఎక్కువ కూడా పత్తిని కొనుగోలు చేయట్లేరని చెప్పి ఆందోళన చేస్తూ ఉన్నారు. అది బీజేపీ పార్టీని ఆ యాప్ ద్వారా కొనాలని చెప్పి చెప్పింది అని చెప్పి కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
కేంద్ర ప్రభుత్వం ఏదైతే మీరు చెప్పినట్టుగా ఏడు క్వింటాలు కొనాలని చెప్పిందో ఎకరానికి, మిగిలింది రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత, కొనాల్సిన బాధ్యత. దాన్ని కొనలేక కేంద్ర ప్రభుత్వం మీద ఒక నెపం మోగుతుంది. పత్తి పత్తి కూడా కొంటాము, దాన్ని కూడా మద్దతు ధర ఇస్తాము, బోనస్ ఇస్తామని చెప్పి ఏదైతే Warangal డిక్లరేషన్ ఉన్నటువంటి రైతు హామీలు ఏమి నిర్వహించిర్రో ఈరోజు శ్వేతపత్రం నిలవ విడుదల చేయమని చెప్పండి. రా ముందు ఈ గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లకు పోయే ముందే శ్వేతపత్రం విడుదల చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
బీహార్లో అన్ని సీట్లు గెలిచినటువంటి మీ పార్టీ జూబ్లీహిల్స్లో మాత్రం జూ ఇప్పటికి డిపాజిట్ కూడా రాకుండా ఎందుకు ఆ పరిస్థితి నెలకొంది?
మీరు ఒక్కటే చూడండి, అంతకుముందు హుజూరాబాద్ ఎలక్షన్లలో మూడు వేల చిల్లర ఓట్లు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు అధికారంలోకి వచ్చిందా లేదా? అలానే మేము రాబోయే కాలంలో మేమే అధికారంలోకి రాబోతున్నాం అంటానికి ఇది ఒక నిదర్శనం. వస్తాం.
సూర్యాపేట జిల్లాలో బీజేపీ పార్టీకి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది? బీసీ రిజర్వేషన్లకు సంబంధించి
బీసీ రిజర్వేషన్లు మా రాష్ట్ర నాయకత్వం చెప్పిన విధంగా మైనార్టీ అందులో నుంచి తీసేస్తే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు మేము ఎప్పటి నుంచో కూడా అనుకూలంగా ఉన్నామని రాష్ట్ర నాయకత్వం చెప్తూనే ఉంది. దాన్నే మేము పాటిస్తాం.
ఇది పరిస్థితి. సూర్యాపేట జిల్లాలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పి ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కూడా ఖచ్చితంగా రాష్ట్ర అధిక అధిక చెప్పిన నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే మైనార్టీలను తొలగిస్తే కనుక ఖచ్చితంగా చెప్పిన ప్రకారంగా ఖచ్చితంగా మద్దతు ఇస్తామని చెప్పి అయితే వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda జిల్లా.